భగత్ సింగ్ జయంతి సందర్భంగా మనం నారాయణపేట పట్టణంలో భగత్ సింగ్ కి అంటే గుర్తు చేసుకుంటూ ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. కాబట్టి భగత్ సింగ్ అంటే భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి ప్రముఖులలో ఒకడు, ముఖ్యమైన వ్యక్తి. అంటే భగత్ సింగ్ లాంటి విప్లవ వీరులు లేకపోతే భారతదేశానికి స్వతంత్రం వచ్చేది కాదు కాదేమో అని ఆ రోజుల్లో మనకు అనిపిస్తా ఉన్నది. భగత్ సింగ్ చిన్న వయసు లోపలనే దేశం గురించి, దేశ స్వాతంత్రం గురించి ఆలోచన చేసినటువంటి వ్యక్తి. ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడే దేశ స్వాతంత్రం గురించి ఆలోచన చేసిండు. అదేవిధంగా భగత్ సింగ్ తాను అంటే స్వాతంత్రమే కాదు, భారతదేశంలో ఉండేటటువంటి నిరుపేదలకు అంటే కూడు కూడు గుడ్డ కావాలని చెప్పి కొట్లాడినటువంటి వ్యక్తి. స్వాతంత్రం వచ్చినా కూడా భారతదేశంలో ఉండేటటువంటి ప్రజలంతా కూడా కూడు కూడు గుడ్డ విద్య ఉచితంగా అందించాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి. మరి అల అలాంటి మహనీయుని మనం ఈ రోజు జయంతి జరుపుకోవడం అనేటటువంటి చాలా మంచి విషయం. ఈ రోజు పరిపాలిస్తున్నటువంటి పాలకులు పాలకులు ఉచితంగా విద్య అందించకుండా కార్పొరేట్ శక్తులకు, కార్పొరేట్ వ్యవస్థకు అప్పచెప్పడం అనేటటువంటి విద్యను చాలా దారుణంగా అంటే మార్కెట్లో పెట్టి కొనడం అనేటటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వం గుర్తు చేస్తా ఉన్నది, ఆ విధంగా చేస్తా ఉన్నది. కాబట్టి మనం విద్య ఉచితంగా విద్య అందించాలి, లేదా ఉచితంగా వైద్యం అందించాలి. భగత్ సింగ్ ఏదైతే కలలు కనడో ఆ కళ కోసం మనమంతా కూడా కృషి చేయాలి. ఆ విధంగా మనమంతా కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను.
జోహార్ భగత్ సింగ్. కొనసాగిద్దాం భగత్ సింగ్ ఆశయాలను.
మీరు ఒక ఇద్దరు ముగ్గురికి ఇక్కడ రండి, కొంచెం విశాలంగా జరగాలి. ఫోటో తనిభాయ్ తనిభాయ్ కర్రా ఫోటో.
నేనా?